హాయ్ ఫ్రెండ్స్, టమోటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో ఏమి లేనప్పుడు రెండో మూడో టమోటాలు వేసుకొని ఇట్లా రైస్ మాదిరి వేసుకోండి, చాలా బాగుంటుంది. పొడి పొడిగా బాగా వచ్చింది. దీంట్లోకి పెరుగు పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే టమోటా రైస్ అయితే చేస్తున్నాను. ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు ఇట్లా టమోటా రైస్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే నేనైతే మామూలు రైసే తీసుకున్నాను, ఒక గ్లాస్ మామూలు రైస్ తీసుకున్నాను. ఇక్కడైతే టమోటాలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనమైతే చేసేద్దాం ఇంకా టమోటా రైస్. ఇక్కడైతే కుక్కర్ పెట్టుకున్నాను. కావాలనుకుంటే మీరు ప్యాన్ కూడా పెట్టుకోవచ్చు, కళాయిలో కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నాను. బియ్యం అయితే ఒక అర్ధ గంట ముందే నానబెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేస్తున్నాను. చూడండి, 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసాను. చూడండి, ఆయిల్ అయితే ఎక్కింది. బిర్యానీ ఆకు రెండు చెక్క లవంగా ఒక చెక్క వేసేస్తున్నాను. చూడండి, ఒక స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసేస్తాను. కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఎర్రగా కావాలా, స్పూన్ అల్లం పేస్ట్. ఇట్లా వేసుకుంటే పచ్చి వాసన అయితే పోతుంది, అందుకే ఇట్లా తిరువాత లేకపోతే వేసేస్తున్నాను. చూడండి, ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయిపోయింది. ఇప్పుడైతే మనమైతే ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు మిక్స్ చేసేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి. చూడండి, ఇప్పుడైతే మనం టమోటా కట్ చేసి పెట్టుకుని టమోటాలు అయితే సిమ్లో అయితే పెట్టేసి కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు వేసేసాను. ఒక 5 నిమిషాలు అయితే మగ్గిచ్చేసాను. చూడండి, 5 నిమిషాల తర్వాత అయితే టమోటా అంతా మగ్గిపోయింది, ఆయిల్ అంతా బయటకు తేలింది. ఇప్పుడైతే మనం బియ్యం అర్ధ గంట ముందే నానబెట్టుకొని బియ్యం అయితే వేసుకుందాము. ఇదంతా మిక్స్ చేసేద్దాము. ఇప్పుడైతే వాటర్ వేసేద్దాము. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాస్ వాటర్ అయితే వేసేస్తున్నాను నేను. మనకి ఇంకా మెత్తగా కావాలంటే 2.5 వేసుకోవచ్చు, నేనైతే 2 వేస్తున్నాను. ఉప్పు మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చు, ఇంకా కొంచెము తక్కువ వచ్చింటే. చూడండి, 2 వేసేసాను. ఉప్పు అయితే సరిపోయింది, కారం సరిపోయినాయి, అన్నీ సరిపోయినాయి. 2 విజిల్ అయితే పెట్టేస్తాను. తొందరగా ఏం లేనప్పుడు ఇట్లా టమాటా రైస్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఒక 2 విజిల్లు వస్తాయి. ఫస్ట్ విజిల్ అయితే వచ్చేసింది. రెండే విజిల్ ఇది. కుక్కర్ అయితే ఆఫ్ చేసేసి రైస్ అయితే తీసేద్దాం. చూడండి, విజిల్ అయితే తీసేసాను. చూడండి, రైస్ అయితే సూపర్గా వచ్చింది. టమాటా రైస్ చాలా బాగా వచ్చింది. చూడండి, ఇక పొడి పొడిగా అయింది. ఇప్పుడైతే మనం దీంట్లోకి పెరుగు పచ్చడి వేసుకొని టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే నేనైతే ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. నేనైతే పెరుగు పచ్చడి అయితే వేసుకోవటం లేదు, ఉత్తదే టేస్ట్ అయితే చేస్తున్నాను. ఇట్లా ఉత్తది కూడా బాగుంటుంది. నేనైతే పెరుగు పచ్చడి వేసుకోలేదు. మనకు కావాల్సి ఉంటే శనక్కాయల పొడి కానీ ఏదైనా కానీ పొడులు వేసుకోవచ్చు, ఊరగాయ కానీ బాగుంటుంది. ఇప్పుడైతే రైస్ అయితే టేస్ట్ చేసి చెప్తాను. కాలుతుంది, చాలా బాగా వచ్చింది. మా పిల్లలు అయితే తింటారు లొట్టలు వేసుకుంటా. బాయ్.